రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో ఈ రోజున రోటరీ రంగుల రంగవల్లిక అనే ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగిందండి. ఈ ముగ్గుల పోటీ మన మంగళగిరిలోని టిడ్కో ఇళ్ల సముదాయంలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ, ఈ టిడ్కోలో నివాసం ఉండే ప్రజలందరూ ఎంతో ఆనందంగా పాల్గొని ఈ మా ముగ్గుల పోటీని ఎంతో విజయవంతం చేశారు. దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆకర్షణీయమైన బహుమతులు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎంతో ఆనందంగా ఈ పండుగ రోజున వాళ్ళ ముఖాల్లో ఆనందం చూస్తుంటే మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని మనవి చేస్తున్నాం.
మంగళగిరి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని టిడ్కో గృహాల ప్రాంగణంలో నిర్వహించిన ముగ్గుల పోటీల్లో 81 మంది మహిళలు పాల్గొన్నారు. మన సంస్కృతి సంప్రదాయాలను ప్రతిబింబించేలా అందమైన ముగ్గులను తీర్చిదిద్దారు. ఈ ఈవెంట్ చైర్పర్సన్గా రొటేరియన్ ధనలక్ష్మి, చీఫ్ జడ్జిగా శివకుమారితో పాటు మరో 12 మంది మహిళలతో కూడిన న్యాయ నిర్ణేతల బృందం శాస్త్రీయ విధానంలో విజేతలను ఎంపిక చేసింది. బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమానికి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విశిష్ట అతిథిగా రైల్వే అధికారి బయ్యవరపు విజయకీర్తి, గౌరవ అతిథిగా పాటిబండ్ల శివరంజని పాల్గొన్నారు. విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు 9 కన్సోలేషన్ బహుమతులు అందజేశారు. ప్రథమ బహుమతిగా 6,500 రూపాయల విలువైన వెట్ గ్రైండర్, ద్వితీయ బహుమతిగా 5,200 రూపాయల విలువైన డ్రెస్సింగ్ టేబుల్, తృతీయ బహుమతిగా 4,300 రూపాయల విలువైన ఎలక్ట్రిక్ కుక్కర్ మరియు కన్సోలేషన్ బహుమతులుగా గృహోపకరణాలు, చీరలు అందజేశారు. అలాగే పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అందమైన హ్యాండ్ బ్యాగ్ బహుమతిగా ఇచ్చారు. రోటరీ రంగుల రంగవల్లిక పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి mangalagiritimes YouTube channel వారి నూతన సంవత్సర క్యాలెండర్ను అందజేశారు. రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ అందే రేవంత్, కార్యదర్శి గాజుల శ్రీనివాసరావు, చార్టర్ ప్రెసిడెంట్ అనిల్ చక్రవర్తి, పలువురు రొటేరియన్లు పాల్గొన్నారు.
మీకందరికీ తెలుసు, సంక్రాంతి పండుగ అంటే పంటలు ఇంటికి వచ్చిన తర్వాత అట్లానే వాతావరణం కూడా చాలా హాయిగా ఉంటుంది. జనవరిలో వర్షాలు వెళ్ళిపోయి చలికాలం ప్రారంభించేటటువంటి టైము. ఈ టైంలో ఈ ముగ్గులు ఇవన్నీ కూడా ఎంతో ఆనందంగా గడుపుకునేటటువంటి పండగ ఇది. సంక్రాంతి పండుగ అంటే ప్రతి ఇంట్లోనూ ఇంతకన్నా పెద్ద పండుగ మనకు ఉండదు. మహిళలందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఊళ్ళు వెళ్ళి, లేదు అనుకునే ఉద్యోగరీత్యా ఉండేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉండేటటువంటి బంధువులంతా కూడా కలిసి ఉండేటటువంటి పరిస్థితి కలిగినటువంటి పండగ ఇది. పిల్లలు పెద్దలు అందరూ కూడా అలాంటి రోజు ఈరోజు మనం మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. రోటరీ క్లబ్ మంగళగిరి ఒక ప్రత్యేకంగా మనం చెప్పుకోవాలి. అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేస్తుంటారు, అన్ని కార్యక్రమాలు కూడా జరుపుతూ ఉంటారు. ఒక్కటి కాదు, సమాజంలో ఏ ఏ అవసరాలు ఉన్నాయి, పేదల దగ్గర నుంచి లేదు ఇన్స్టిట్యూట్లో ఏ అవసరాలు ఉన్నాయి, అర్బన్ హెల్త్ సెంటర్స్ కొన్ని మేము నిర్మాణం చేస్తే దాంట్లో కావాల్సినటువంటి ఆర్టికల్స్ ఇవ్వటం, ఇవన్నీ కూడా చాలా గొప్ప విషయంగా భావించాలి. నిజంగా గత ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం జరుపుకుంటూ ప్రజల్లో ఉన్నారు. ఖచ్చితంగా ఇది గొప్ప విషయంగా మనందరం కూడా భావించాలి. ఈ యొక్క కార్యక్రమానికి మరి మీరంతా కూడా విన్నర్స్ అవ్వచ్చు, రన్నర్స్ అవ్వచ్చు, అది వేరే విషయంగానే ఎవరైనప్పటికీ కూడా పార్టిసిపేట్ చేయటమే చాలా గొప్ప విషయంగా మనందరం కూడా భావించాలి. ముగ్గులన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి కనుక ఈ కార్యక్రమంలో మీ పార్టిసిపేట్ చేసినటువంటి మరి సోదరీమణులందరికీ కూడా ముందుగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమ నిర్వాహకులు నిర్వహించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం.
నెక్స్ట్ గారండి, దీనికి మన కీర్తి గారు, నాగేశ్వర గారు కలిపి
మేడం ఒక్కసారి
తరఫున బీర్వాల్ శ్రీ పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ వెళ్ళొచ్చండి. వాళ్ళు మీ ఐడి కార్డ్ చూపిస్తే అక్కడ సైన్ చేస్తే మీకు బ్యాగ్ ఇస్తారు. జ్యోతి ఎలక్ట్రానిక్స్ రామనాథ్ నాగేశ్వరరావు గారు వాళ్ళకి గిఫ్ట్ అందజేయవలసి.
నిజంగా ఇక్కడ చూస్తున్నారేమో అన్నట్టుగా గీసింది. భోగి కొండలు, ఎడ్ల బండి, పెంకుటిల్లు, ప్రతిదీ కూడా సంక్రాంతి అంతా ఆ ముగ్గులో ఉందండి. నిజంగా ఇది వాళ్ళ దాంతో సంబంధం లేకుండా, జడ్జిలు వేసిన దాంతో సంబంధం లేకుండా నేను రాసుకున్నాను. కరెక్ట్గా మీకు అందరికి అర్థమై ఉంటుంది. రెండు మ్యాచ్ అయినాయండి కాబట్టి అందరూ హ్యాపీగా ఫీల్ అవ్వాలి. Thank you, thank you so much.
నమస్తే అండి, నా పేరు భవానీ. నేను టిడ్కో హౌస్లో B26లో ఉంటామండి మేము. ఇక్కడ రోటరీ క్లబ్ ఆఫ్ నెంబర్ Mangalagiri వాళ్ళు ముగ్గులు పోటీ కండక్ట్ చేశారండి. అందులో నాకు ఫస్ట్ ప్రైజ్ రావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఇక్కడ మనకి చాలామంది కూడా పార్టిసిపేట్ చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా వేశారు. మేము వేసింది ఏంటంటే అమ్మవారు ప్రజెంట్ చేశాము మిడిల్లో చుక్కల ముగ్గు, మెయిన్ చుక్కల ముగ్గు అని చెప్పారు మాకు. కానీ అదంత ప్రజెంట్ చేయకపోయినా మేము బాగా వేసామని మాకు తెలుసు. అది హరిదాసులు, గంగిరెద్దులు, చెరుకులు ఇలా పండగకి సంబంధించినవి అన్నీ దాంట్లో ప్రజెంట్ చేయడం వల్ల ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అని అనుకుంటున్నాం. Thank you. Rotary Club of Mangalagiri వాళ్ళకి ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు పూజిత. నేను ఈరోజు రోటరీ క్లబ్ మంగళగిరి వాళ్ళు నిర్వహించిన ముగ్గుల పోటీల్లో పాల్గొన్నాను. అందులో నాకు ద్వితీయ స్థానం రావటం చాలా ఆనందంగా ఉంది. నా ముగ్గు మెలికల ముగ్గులతో మంచి కలర్ కాంబినేషన్తో సంక్రాంతి కాన్సెప్ట్ అంతా వచ్చేలాగా వేశాను. జడ్జెస్ కూడా చాలామంది జడ్జెస్, ఎక్కడైనా ఒకరు ఇద్దరే ఉంటారు. ఇక్కడ దాదాపు ఒక 10 మంది జడ్జెస్ వరకు తీసుకొని ఎక్కడా ఎవరికి ఇబ్బంది రాకుండా కరెక్ట్ జడ్జ్మెంట్ ఇచ్చారండి. మా మహిళల్లో ఉన్న టాలెంట్ని ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి పోటీలు నిర్వహిస్తున్న రోటరీ క్లబ్ వారికి నా ధన్యవాదాలు. ఇలానే ప్రతి సంవత్సరం నిర్వహించాలని కోరుకుంటున్నాను. Thank you.
Sankranti అనేది తెలుగువారికి సొంతమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి పండుగ. దాదాపుగా కోలాహలంగా ప్రతి ఇంట జరుగుతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ పండుగ సందర్భంగా మహిళలు తీర్చిదిద్దేటువంటి ఆ ముగ్గులు వాళ్ళలో ఉన్నటువంటి సృజనాత్మకతని అలానే మన సంస్కృతి సాంప్రదాయాలకి అద్దం పడుతూ ఉంటాయి. సో ఈరోజు ఉన్నటువంటి లివింగ్ స్టైల్స్, అపార్ట్మెంట్స్లో ఉండటం, ఇట్లాంటి వాటి వల్ల దీన్ని ప్రాక్టీస్ చేయటము ఈ యువతకి సాధ్యం కావట్లేదు. దీన్ని కొనసాగించాలనే ఉద్దేశం మాత్రమే కాదు, ఈ ఎంపవర్మెంట్ ఆఫ్ ఉమెన్, మీ అందరికీ తెలుసు, Rotary International empowerment of women కోసం చెప్పేసి ఎన్నో ప్రాజెక్టులు చేస్తూ ఉంటుంది. ఇది డైరెక్ట్గా అంత ఎంపవర్మెంట్ ఏం కనిపించకపోవచ్చు, కానీ ఈ ఎవరైతే ఈరోజు దీనిలో పార్టిసిపేట్ చేసి విన్నర్స్గా ఉన్నారో వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచడము, వాళ్ళు సమాజానికి మేము కూడా కొంత కాంట్రిబ్యూట్ చేయగలము అనేటువంటి భావనని పెంచి జీవితంలో వారు ఎన్నో విజయాల్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇంత మంచి ప్రాజెక్ట్ చేపట్టినటువంటి మా ప్రెసిడెంట్ రేవంత్, సెక్రటరీ శ్రీనివాస్ గారు, అదేవిధంగా ఈ ప్రాజెక్ట్కి చైర్పర్సన్గా వ్యవహరించినటువంటి ధనలక్ష్మి గారికి నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
In audio.